నమస్తే, welcome friends. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్, షేరు, కామెంట్ తప్పకుండా చేయండి. ఈరోజు తీసుకొచ్చిన టాపిక్ హిందీలో అనార్ అని పిలువబడే పిలువబడే దానిమ్మ భారతదేశం యొక్క వాణిజ్య పంట. దీని మూలం కనుక చూసినట్లే పర్షియాలో ఉంటుంది. దానిమ్మలో కార్బోహైడ్రేట్లు, ప్రోటీన్లు, కాల్షియం, ఫాస్ఫరస్, ఐరన్ మరియు విటమిన్ సి యొక్క గొప్ప మూలం. తాజా పండ్ల వల్లే దానిమ్మ తింటే దాని రసం చల్లగా మరియు రిఫ్రెష్గా ఉంటుంది. జ్యూస్తో పాటు దానిమ్మలోని ప్రతి భాగం కొంత ఔషధ విలువను కలిగి ఉంటుంది. దీని వేరు మరియు పైతొక్క అతిసారం, విరేచనాలు మరియు పేగులో పురుగులు చంపడానికి, నయం చేయడానికి ఉపయోగిస్తారు. దీని రేకులను, రంగులను తయారు చేయడానికి ఉపయోగిస్తారు. దానిమ్మ పండు యొక్క ప్రధాన ఉత్పత్తి మహారాష్ట్ర, రాజస్థాను, కర్ణాటక, గుజరాత్, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, ఉత్తరప్రదేశ్, పంజాబ్ మరియు హర్యానా వంటి ఇతర రాష్ట్రాలు కూడా తక్కువ స్థాయిలో దానిమ్మ పంటను పండిస్తున్నారు. నేల కనుక చూసినట్లయితే వివిధ నేలలు పెంచొచ్చు. వాంఛనీయ పెరుగుదల మరియు దిగుబడి కోసం లోతైన లోమి మరియు ఒండ్రు నేలలు అవసరం. ఇది లోమి మరియు కొద్దిగా ఆల్కలైన్ నేలలను కూడా తట్టుకుంటుంది. అలాగే మధ్యస్థ మరియు నేలలను దానిమ్మ సాగుకు అనుకూలం. వీటి దిగుబడిలో ప్రసిద్ధ రకాలు కనుక చూసినట్లయితే భగవా రకం, పెద్ద పండు పరిమాణం, తీపి, బోల్డ్ మరియు చాలా ఆకర్షణీయమైన కుంకుమ రంగులో మందపాటి చర్మం కలిగి ఉంటుంది. ఈ రకం ఇతర రకాలతో పోలిస్తే పండ్ల మచ్చలు మరియు త్రెప్స్ తక్కువ అవకాశం ఉన్నట్లు కనుగొనబడింది మరియు అక్టోబర్ మధ్యలో పరిపక్వత చెందుతుంది. ఇది చెట్టుకు సగటున పద్నాలుగు కిలోల దిగుబడిని ఇస్తుంది. మిగతా ప్రసిద్ధ రకాలు కనుక చూసినట్లయితే గణేష్, అరక్త, మృదుల, మస్కట్, జ్యోతి, రూబీ, దోల్కా. నేల తయారు కనుక చూసినట్లయితే భూమి రెండు మూడు సార్లు దున్నాల్సి ఉంటుంది. ఆ తర్వాత భూమిని సమంగా మరియు ఏకరీతిని చేయడానికి ప్రాంక్లింగ్ ఆపరేషన్ నిర్వహించడం జరుగుతుంది. విత్తే సమయం కనుక చూసినట్లయితే ప్రధానంగా డిసెంబర్ నుంచి జనవరి నెలలో విత్తడం జరుగుతుంది. మొక్కల అంతరం వాంఛనీయ అంతరం నేలకు నేల రకం మరియు వాతావరణంపై ఆధారపడి ఉంటుంది. దానిమ్మ నాటడానికి చతురస్రాకార పద్ధతిలో నాటితే నాలుగు ఇంటూ నాలుగు అంతరాన్ని ఉపయోగించవచ్చు, మీటర్లు అనమాట. విత్తనాల లోతు విత్తడానికి నాటడానికి ఒక నెల ముందు అరవై ఇంటూ అరవై ఇంటూ అరవై పొడవు, వెడల్పు, ఎత్తు సెంటీమీటర్ పరిమాణంలో గుంతలు తవ్వాల్సి ఉంటుంది. పక్షం రోజుల పాటు ఎండలో గుంతలు తెరిచి ఉంచండి. తర్వాత ఇరవై కిలోల పొలం ఎరువు మరియు ఒక కిలో సూపర్ ఫాస్ఫేట్ కలిపిన పై మట్టితో గుంతలను పూడ్చాలి. గొయ్యి నింపిన తర్వాత నీటిని వర్తింపజేయండి. ఇది మట్టిలో స్థిరపడుతుంది. విత్తే విధానం కనుక చూసినట్లయితే మార్పిడి పద్ధతిని ఉపయోగిస్తారు. గాలి పొరల పద్ధతి ద్వారా దానిమ్మను ప్రచారం చేయడం జరుగుతుంది. వాయు పొరలు వర్షాకాలంలో అలాగే నవంబర్ డిసెంబర్ నెలలో జరుగుతుంది. ఎయిర్ లేయరింగ్ కోసం పెన్సిల్ మందంలో నలభై ఐదు నుంచి అరవై సెంటీమీటర్ల పొడవు కలిగిన ఒకటి నుంచి రెండు సంవత్సరాల వయసు గల ఆరోగ్యకరమైన పరిపక్వ కలిగిన షూట్ను ఎంచుకోండి.
విత్తనం ఎకరానికి రెండు వందల నలభై మొక్కలు. విత్తనాల చికిత్స విత్తే ముందు thousand P P M one gram per litre నీటికి కలిపి ఐబిఏ ద్రావణంలో మొలకను ముంచి లేదా కత్తిరించండి. అంతర పంటలు ప్రారంభ రెండు మూడేళ్లలో అంతర పంటలు వేసుకోవచ్చు. అంతర పంటగా కూరగాయలు, అపరాలు లేదా పచ్చిరొట్ట పంటలను వేసుకోండి. ఎరువులు డిసెంబర్లో ఏడాది వయసున్న మొక్కకు ఐదు నుంచి ఆరు కిలోల పొలం ఎరువులు వేయాలి. ప్రతి సంవత్సరం ఒక మొక్కకు యాభై గ్రాముల యూరియాను రెండు సమాన భాగాలకు వేయండి. మొదటి డోసు మార్చి నెలలో మరియు రెండవ డోసు ఏప్రిల్ నెలలో ఇవ్వబడుతుంది. ఐదు సంవత్సరాల తర్వాత ప్రతి మొక్కకు యూరియా రెండు వందల యాభై గ్రాములు కలపడం ప్రారంభించండి. నీటిపారుదల కనుక చూసినట్లయితే వేసవిలో పది నుంచి పదిహేను రోజుల వ్యవధిలో నీటిని మరియు శీతాకాలంలో నీటిపారుదల వ్యవ వ్యవధిని ఇరవై నుంచి ఇరవై ఐదు రోజుల వరకు పెంచాల్సి ఉంటుంది. కలుపు నియంత్రణ కలుపు మొక్కలను నియంత్రించడానికి మల్చింగ్ వేయొచ్చు. కలుపు నియంత్రణతో పాటు ఇది తేమను రక్షించడానికి మరియు బాష్పీభవన నష్టాన్ని తగ్గిస్తుంది. కత్తిరింపు మరియు శిక్షణ శిక్షణ మరియు కత్తిరింపు తాజా ఆరోగ్యకరమైన రెమ్మలకు రెమ్మల పెరుగుదలకు సహాయపడతాయి. ఇది పాత వ్యాధి శాఖలను తొలగిస్తుంది మరియు శాఖల రద్దీని నివారిస్తుంది. ఇది మొక్క యొక్క సరైన ఆకృతిని కూడా నిర్వహిస్తుంది. మొక్కల రక్షణ కనుక చూసినట్లయితే తెగులు మరియు వాటి నియంత్రణ. త్రెప్స్ త్రెప్స్ ఉధృతిని గమనించినట్లయితే fipronil eighty percent W P two hundred two twenty M L per fifteen litre నీటిలో కలిపి పిచికారీ చేయాల్సి ఉంటుంది. ఫ్రూట్ ఫ్లై ఇది పండ్ల తొక్క మరి తొక్క లేదా చర్మం మీద గుడ్లు పెడుతుంది. పొదిగిన తర్వాత ఇవి గుజ్జును తింటాయి. ప్రభావిత పండ్లు కుళ్ళిపోతాయి మరియు తర్వాత అవి నేలకి రాలిపోతాయి. పొలము పరిశుభ్రత పాటించండి. పుష్పించే మరియు పండ్ల అభివృద్ధి సమయంలో కార్బరిల్ ఫిఫ్టీ డబ్ల్యూపి రెండు నుంచి నాలుగు గ్రాములు లేదా క్వినాల్ఫాస్ ఇరవై ఐదు ఈసీ రెండు ఎంఎల్ పర్ లీటర్కి నీటిని పిచికారీ చేయాల్సి ఉంటుంది. మిల్లీబగ్ దీని వనదేవతల చెట్లపై పాకడం ప్రారంభిస్తాయి మరియు యువ పువ్వులను తింటాయి. తేనె వంటి పదార్థం కూడా స్రవిస్తుంది మరియు దానిపై నల్ల అచ్చు అభివృద్ధి చెందుతుంది. వీటి నివారణ చర్యగా నవంబర్ మరియు డిసెంబర్ నెలలు గుడ్లు పొదిగే ముందు చెట్టు ట్రంక్ చుట్టూ ఇరవై ఐదు సెంటీమీటర్ల వెడల్పు గల పాలిథిన్ ఫోర్ హండ్రెడ్ గేజ్ స్ట్రిప్ను బిగించండి. తెగుళ్ళను గమనించినట్లయితే thiamethoxam twenty five W G zero point two grams per litre లేదా imidacloprid seventeen S L zero point thirty five M L per litre లేదా thiamethoxam thirty E C two M L per litre నీటికి పిచికారి చేయాల్సి ఉంటుంది. అపిడ్స్ అపిడ్స్ యొక్క ముట్టడి గమనించవచ్చు. Thiamethoxam thirty five W G zero point twenty grams per litre లేదా imidacloprid zero point three five M L per litre నీటికి పిచికారి చేయాల్సి ఉంటుంది. షార్ట్ హూక్ బోరర్ తెగుళ్ళను గమనించినట్లయితే వాటిని నియంత్రించడానికి chlorpyrifos twenty E C two M L per litre లేదా Cypermethrin sixty M L per one fifty litre వరుసగా పిచికారి చేయాల్సి ఉంటుంది. వ్యాధి మరియు వాటి నియంత్రణ నియంత్రణ పండ్ల మచ్చలు తెగులు గమనించినట్లయితే మాంకోజెబ్ లేదా copper oxychloride two point five grams per litre నీటికి పిచికారి చేయాలి. పండ్ల తెగులు పండ్ల తెగులు నివారణకు streptocycline fifty grams plus copper oxychloride four hundred grams per one fifty litre నీటిలో పి కలిపి పిచికారి చేయాల్సి ఉంటుంది. మొదటి పిచికారి చేసిన పదిహేను రోజుల తర్వాత రెండవ స్ప్రే తీసుకోండి. విల్ట్ విల్ట్ తెగులు సోకినట్లు గమనించినట్లయితే సోకిన మొక్కకు carbendazim five grams per five litre అదేవిధంగా తడిపి వేయండి.
అదే.
వ్యాధి సోకిన మొక్క చుట్టూ ఉన్న ఇతర మొక్కకు కూడా వేయాల్సి ఉంటుంది. హార్వెస్టింగ్ కనుక చూసినట్లయితే పుష్పించిన తర్వాత పండ్లు ఐదు నుంచి ఆరు నెలల్లో పక్వానికి వస్తాయి. పండు దాని రంగును ఆకుపచ్చ నుండి లేత ఆకుపచ్చ లేదా లేక లేత పసుపు ఎరుపుకు మారినప్పుడు, అంటే పండ్లు పక్వం చెందడం ప్రారంభిస్తే కోతకు ఇది సరైన సమయం. పండించడంలో జాప్యాన్ని నివారించండి లేదా ఎందుకంటే ఇది పండ్ల పగుళ్లను దారితీస్తుంది మరియు తద్వారా దిగుబడి నష్టాన్ని దారితీస్తుంది. పోస్ట్ హార్వెస్ట్ పండించిన తర్వాత పండ్లను ఒక వారం పాటు నీడలో నిల్వ చేయండి. ఇది పండ్ల చర్మం గట్టిపడటానికి సహాయపడుతుంది. తద్వారా రవాణాలో తక్కువ నష్టం గమనించవచ్చు. పండ్లు బరువును బట్టి వాటి గ్రేడ్ని డిసైడ్ చేయబడతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నచ్చితే పది మందికి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ కనుక ప్రెస్ చేసినట్లయితే మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా ముందుగా మీకే చేరుతుంది. Thank you. జై హింద్.